నమస్తే, T9News కి స్వాగతం. నందిపేట్ మండలం ముమ్మేడ గ్రామ శివార్లో ఉన్నటువంటి గోదావరి బ్రిడ్జ్ పై వినాయక నిమజ్జనం ప్రశాంతంగా ముగిసింది. ఎస్ఐ శ్యామరాజ్, సిఐ శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ అండదండాలతోని బందోబస్తు భారీగా ఏర్పాటు చేసి నాలుగు క్రేన్ల సహాయంతో ఆరు వందల గణేష్ విగ్రహాల నిమజ్జనం చేయడం జరిగింది. యూత్ సభ్యులు పోలీస్ బృందానికి సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేశారు.
నందిపేట మండల కేంద్రంలో వినాయకుల ప్రతిష్ఠించిన నుంచి ఈ రోజు వరకు అంగరంగ వైభవంగా ఇక్కడ పూజలు అందుకుంటున్న గణేశ గణేష్ గణ- గణనాథుడు ఈ రోజు నిమజ్జనానికి బయలుదేరుతున్న సందర్భంలో నందిపేట మండల కేంద్రంలో భక్తులంతా కూడా ఈ భారీ శోభయాత్రలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా నంది యూత్ సభ్యులు, గ్రామ పంచాయతీ వద్ద గల నంది నంది యూత్ సభ్యులు ఈ రోజు ఇక్కడ అఘోరలతో చేసినటువంటి వినూత్న కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని చూడడానికి కూడా మండలే కాదు, జిల్లా నుంచి జిల్లా వివిధ గ్రామాల నుంచి కూడా ఇక్కడికి తరలి రావడం జరిగింది. ఈ యొక్క అఘోరల యొక్క విన్యాసాన్ని కూడా రానున్న రోజుల్లో కూడా ప్రతి యూత్ సభ్యులు కూడా ఇటువంటి వినూత్న కార్యక్రమాలు చేసి ఈ యొక్క గణనాథుడి ఆశీస్సులతోటి కూడా మనమందరం కూడా గ్రామంలో గ్రామ గ్రామంలో మంచి పంటల వంటి అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క శోభయాత్ర శాంతియుతంగా జరుగుతున్నది. కావున ఎటువంటి కుల మత భేదాలు లేకుండా ఈ శోభయాత్రకు సహకరించినటువంటి పోలీసులకు కానీ, అదేవిధంగా ప్రతి గ్రామ మన ప్రభుత్వానికి కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడికి ఈ అఘోరాల విన్యాసాలను చూడడానికి విచ్చేసినటువంటి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఆ- ఆ గణేశుడి కరుణా కటాక్షాలతోటి కూడా మనం కూడా రానున్న రోజుల్లో ఇంకా మంచి మా మంచిగా మనం భక్తితో నెలకొల్పి రానున్న రోజుల్లో ఇంకా ఘనంగా కూడా అభినందనీయంగా పదకొండు రోజులు మనం పండగ జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నన్ను ఇక్కడికి ఆహ్వానించి ప్రత్యేకంగా సన్మానం చేసినటువంటి మా యూత్ సభ్యులకు, అన్నదమ్ములు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై హింద్, బోలో గణేష్ మహారాజ్ కి జై.
నరసింహస్వామి.
हेलो ए नंदेश का है, नंदीपेट का बाप है और पिक्चर बाकी है।
ఆయన కళ్ళు నోట్లకించి కనబడుతున్నాయి.